తాతల ముత్తాతల ఆస్తులను ఎలా అయితే అనుభవిస్తామో వారు చేసిన కర్మలకు వచ్చే పాపపుణ్యాలను కూడా అనుభవించాల్సిందే. వారు చేసిన పాపాలను బట్టి పితృదోషం అనేది వస్తుంది. ఈ పితృదోషం మీకు, మీ పిల్లలకు, మీ పిల్లల పిల్లలకు ఇలా ఈ విధంగా వస్తూనే ఉంటుంది. పితృదోషం ఉంటే చిన్న వయసులోనే అకాల మరణం పొందుతారు. అలాగే చిన్న వయసులోనే చెడు వ్యసనాలకు బానిసలైపోయి జీవితంలో ముందుకు వెళ్ళలేకపోతారు. అప్పుడు వారి జాతకంలో పితృదోషం ఉంది లేనిది తెలుసుకోవాలి. పితృదోషం ఉంది అని మీరు తెలుసుకున్నప్పుడు అలంపూర్లోని జోగులాంబ ఆలయంలోని శ్మశాన నారాయణుని దర్శించుకోవాలి. అక్కడ మీరే స్వయంగా ముద్దపప్పు, అన్నము, పాయసము వండి నెయ్యితోని నారాయణుడికి నైవేద్యం పెట్టాలి. తర్వాత అక్కడి నుంచి మరి ఎక్కడికి వెళ్ళకుండా మీ ఇంటికి తిరిగి రావాలి. ఇలా చేస్తే కనుక పితృదోషం అనేది పోతుంది.